రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ధార్మిక సెల్ కన్వీనర్ పెద్దలు శ్రీ సత్యగోపినాథ్ దాస్ గారు మీతో మాట్లాడడానికి ముందుకొచ్చారు. ఈ కార్యక్రమంలో BJP రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అడబాల రామకృష్ణ గారు, మరో రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు నర్సిపల్లి హారిక గారు, అలాగే పార్లమెంటు ప్రవాస యోజన కన్వీనర్ ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు కూరగంటి సతీష్ గారు, కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పిక్కి నాగేంద్ర గారు, తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి బోరా రామచంద్రరావు గారు, ఈ యొక్క Rajahmundry assembly BJP co convener Ratnareddy గారు పాల్గొంటున్నారు. స్వామి మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడారు.
ఈరోజు ముఖ్యంగా 22వ తేదీ అయోధ్యలో రామ మందిరం అన్నటువంటిది ప్రారంభోత్సవం కానుంది. దాన్ని ఉద్దేశించుకొని ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది దత్తు గారి ఆధ్వర్యంలో. రామ మందిరం ఎన్నో వందల సంవత్సరాల నుంచి భారతీయులందరి యొక్క స్వప్నం, అది సాకారం కాబోతూ ఉంది. నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో ఒక దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి మందిరాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రతిరోజు కూడా 1,00,000 మంది భక్తులు అక్కడికి వచ్చి దర్శనం చేసుకునేటట్లుగా ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వసతి, తర్వాత భోజన వసతి, విడిది అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి రైళ్లు కూడా కొన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దాన్ని రామ మందిర దర్శన అభియాన్ ట్రైన్ అని చెప్పి దానికి పేరు పెట్టడం జరిగిందనమాట. అక్కడ భోజనాలు ఏర్పాటు చేసేటువంటి దానికి శబరి అన్నప్రసాద వితరణ అనేటువంటి నామకరణం చేయడం జరిగింది. తర్వాత ఈ ట్రైన్స్లో కూడా కంప్లీట్గా అవి ఈ యొక్క రామ మందిర దర్శనానికే వెళ్ళేటట్టుగా ప్రతి భోగికి కూడా ఒక కోఆర్డినేటర్ ఉంటారు. తర్వాత ప్రతి ట్రైన్కి కూడా ఒక మేనేజింగ్ కమిటీ అనేటువంటిది ఒకటి ఉంటుంది. వాళ్ళు ప్రయాణికులకి ఏదన్నా దారిలో అస్వస్థత ఉంటే ఫస్ట్ ఎయిడ్, తర్వాత డాక్టర్ ఫెసిలిటీ, తర్వాత ఈవెన్ ఇంకా ఎమర్జెన్సీ ఉంటే అంబులెన్స్ ఫెసిలిటీసు, వీటన్నిటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ప్రతి ట్రైన్లో కూడా అట్లీస్ట్ ఒక 4 భజన బృందాలు కూడా ఏర్పాటు చేసేటట్టుగా ప్రణాళిక జరుగుతూ ఉంది. వారందరూ కూడా ప్రయాణం మొదలైన దగ్గర నుంచి అయోధ్య చేరే వరకు కూడా జై శ్రీరామ్ అంటూ రామ భజనలు చేస్తూ ఈ యొక్క భక్తులందరినీ కూడా తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అక్కడ దిగిన తర్వాత, రామ మందిర దర్శనం అయిన తర్వాత లోకల్గా ఉన్నటువంటి ప్రదేశాలు సందర్శించడానికి అక్కడ లోకల్గా బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఆ బస్సుల ద్వారా వాళ్ళు లోకల్గా చూడాల్సినటువంటి సందర్శన ప్రదేశాలన్నింటినీ కూడా సందర్శన చేసి 16 గంటల లోపల పూర్తి చేసుకొని వాళ్ళు మళ్ళా ట్రైన్లో ఎక్కాల్సినటువంటి పరిస్థితి అనమాట. ఎందుకంటే ఏ రోజైతే అక్కడికి దర్శనానికి వస్తారో వాళ్ళు తిరిగి వచ్చేసిన తర్వాత మళ్ళా కొత్తగా వచ్చేటువంటి భక్తుల్ని అక్కడికి అనుమతించడం జరుగుతుందన్నమాట. ఎందువల్ల అంటే అందరూ ఒకేసారి లక్షల మంది అక్కడ ఉంటే విడిదికి ప్రాబ్లం అవుతుంది, భోజనాలకు ప్రాబ్లం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో. తర్వాత ప్రతి రాష్ట్రం నుంచి కూడా కొంతమంది సాంస్కృతిక కార్యక్రమాలు చేసేటువంటి బృందాలని కూడా అయోధ్యకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు అక్కడ ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు అక్కడ ఆ భాషల్లో సాంస్కృతిక కార్యక్రమాలు శ్రీరామచంద్రుల వారి మీద, రామాయణం మీద అక్కడ చేయడం జరుగుతుంది. అది కూడా వచ్చినటువంటి భక్తులు తిలకించడం కోసం ఇవన్నీ కూడా. తర్వాత అక్కడ రామ మందిరం ఏదైతే ప్రారంభోత్సవం జరుగుతుందో ఆ రోజు దేశం మొత్తం మీద ప్రతి ఇంటిలో కూడా నరేంద్ర మోదీ గారు పిలుపునిచ్చారు. ఏంటి అంటే మనం దివాళీ ఉత్సవం లాగా జరుపుకోవాలా, ప్రతి ఇంట్లో కూడా వాళ్ళు దీపాలతో ఇంటిని అలంకరించుకొని ఆ యొక్క రామ మందిర యొక్క ప్రారంభోత్సవానికి ఆనందాన్ని వ్యక్తపరచాలా, అది దేశమంతా కూడా మేము ఐక్యంగా ఉన్నాము అనేటువంటి ఒక సందేశాన్ని ఇవ్వాలా అనేటువంటి దృక్పథంతో దీపావళి ఆ రోజు జరుపుకోవాలా అని చెప్పి తర్వాత పార్టీ కార్యకర్తలకు కూడా ఒక సందేశాన్ని ఇవ్వడం జరిగింది. రామ మందిరం ప్రారంభోత్సవానికి ముందు వారం రోజులు వాళ్ళ వాళ్ళ ప్రదేశాల్లో ఉన్నటువంటి మందిరాలకి కార్యకర్తలు వెళ్ళి ఆ మందిరాల్ని శుభ్రపరిచి అది ఆ కార్యక్రమం కూడా చేయాలా అని చెప్పి భారతీయ జనతా పార్టీ నిర్ణయించింది. ముఖ్యంగా ఇవన్నీ కార్యక్రమాలు శ్రీరామచంద్రుల వారి యొక్క మందిరం ఇన్ని రోజులుగా హిందువులందరూ ఎంతో ఆశతోటి ఎదురు చూస్తున్నటువంటి ఈ మందిరం అన్నటువంటిది ప్రారంభోత్సవం కాబోతుంది కాబట్టి ఇది దగ్గర దగ్గర ఈ ఉత్సవం అన్నటువంటిది అయోధ్యలో 2 నెలలు అంటే 60 రోజుల పాటు ఈ యొక్క ఉత్సవాలను అక్కడ జరపడానికి నిర్ణయించారు. సో 60 రోజుల పాటు అక్కడ ఈ ఉత్సవ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. 60 రోజుల్లో కూడా ఈ ప్రత్యేక రైళ్లు ఇవన్నీ కూడా వెళ్ళడం జరుగుతుంది. సో ఈ యొక్క అవకాశాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని ఈ రైళ్లలో వెళ్ళినటువంటి వ్యక్తులకు ప్రత్యేకంగా ఏంటి అంటే వాళ్ళు దిగిన దగ్గర నుంచి అక్కడ బస్సులు ఉంటాయి, దర్శనానికి కూడా సులభతరమైనటువంటి పద్ధతుల్లో వాళ్ళు దర్శనం చేసుకొని వచ్చేదానికి, తర్వాత తిరిగి వచ్చేటువంటి ప్రతి ఒక్క భక్తుడు కూడా సరయు నదిలో ఉన్నటువంటి నీటిని తీసుకొని వచ్చి, తర్వాత అక్కడి నుంచి రామ జన్మ భూమి నుంచి ప్రసాదాల్ని కూడా తీసుకొని వచ్చి వాళ్ళ యొక్క గ్రామాల్లో ఆ యొక్క సరయు నది జలాల్ని కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజల మీద చల్లడము, వాళ్ళ యొక్క స్నేహితులు బంధువుల మీద ఆ ప్రసాదాల్ని కూడా వితరణ చేయడం, ఇవన్నీ కూడా చేయాలని చెప్పి సూచన ఇవ్వడం జరిగిందనమాట. ఇంత ఆనందంగా హిందువులందరూ కూడా హైందవులందరూ కూడా వేచి ఉన్నటువంటి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటే దురదృష్టవశాత్తు మన ఓవైసీ ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందనమాట. మేము సంఖ్య పెరిగిన తర్వాత ఆ రామ మందిరాన్ని కూల్చేస్తామని. దీన్ని తీవ్రంగా ధార్మిక సెల్ ద్వారా BJP భారతీయ జనతా పార్టీ ద్వారా మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాము. ఇది వాళ్ళ యొక్క దుశ్చర్య, అంటే వాళ్ళకు భవిష్యత్తులో ఉన్నటువంటి దుర్మార్గపు ఆలోచన వాళ్ళు వ్యక్తపరుస్తూ ఉన్నారు. హిందువులందరూ కూడా జాగృతం అవ్వాలా. ఎందువల్ల అంటే వాళ్ళ ఆలోచన చూడండి, ఈరోజు సంఖ్య తక్కువగా ఉన్నాం కాబట్టి ఇట్టున్నాం, పెరిగిన తర్వాత మందిరాన్ని మేము కూల్చేస్తాం అన్నటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం ఎంతో బాధాకరమైనటువంటి విషయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. నేను హిందువులందరికీ కూడా ఒక విన్నపం చేస్తున్నాను, మీరు కూడా ప్రతి ఒక్కరూ ఒక బిడ్డను ఎక్స్ట్రాగా కని వాడిని దేశానికి ధర్మానికి వదిలిపెట్టండి. లేకపోతే భవిష్యత్ తరాల్లో ఈ యొక్క ధర్మానికి ఈ యొక్క దేశానికి చాలా ముప్పు ఉంది అనేటువంటిది మిమ్మల్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సో అందరూ కూడా ఈ యొక్క రామ జన్మభూమి మందిర ప్రారంభోత్సవం అన్నటువంటిది అయోధ్యలోనే కాదు, ప్రతి ఊరు వాడలో కూడా ఈ యొక్క మందిర ప్రారంభోత్సవం అనేటువంటి ఉత్సవాన్ని మనం జరుపుకోవాలా. ఇది దేశమంతా ప్రపంచమంతా ఇది ఉత్సవంగా మనం భావించి ఇది విజయవంతం అవడానికి ప్రతి ఒక్క భారతీయుడు పనిచేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్. ట్రైన్స్ 21 6వ తేదీ 7వ తేదీ అనౌన్స్మెంట్స్ వస్తాయండి. ఏ ట్రైను ఏ రోజు వెళ్తుంది ఇవన్నీ కూడా అప్పటి నుంచి బుకింగ్
టికెట్స్ తీసుకునే వెళ్ళాలి, ఎవరు టికెట్లు వాళ్ళే తీసుకునే వెళ్ళాలి.
ప్యాకేజ్ అండి. తర్వాత దానికి అప్ అండ్ డౌన్ టికెట్ వచ్చి 740 రూపాయలండి. తర్వాత భోజనానికి అప్ అండ్ డౌన్ 430 రూపాయలు అనమాట. తర్వాత ఆంధ్ర ఒక్కొక్క రాష్ట్రం నుంచి బయలుదేరినప్పుడు ఆ రాష్ట్రానికి ఒక ట్యాగ్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది అనమాట, బ్యాడ్జి. ఆ బ్యాడ్జ్ మీద లోగో కూడా ఉంటుంది, క్యూఆర్ కోడ్. వాళ్ళ బ్యాగ్ మీద కూడా ఆ క్యూఆర్ కోడ్ ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ అది ఎక్కడైనా మిస్ప్లేస్ అయినా కానీ ఈజీగా ట్రేస్ అవుట్ చేయడానికి ఏదైనా పెట్టారు. ఆంధ్ర నుంచి బయలుదేరేటువంటి భక్తులకి ట్యాగ్ కలర్ వచ్చి ఒక్కో రాష్ట్రానికి ఒక్కో కలర్ ఇస్తున్నారు. మన ఆంధ్రాకి ఇచ్చేటువంటి ట్యాగ్ దాని యొక్క కలర్ వచ్చి గ్రీన్ అనమాట, ఆకుపచ్చ.
ఎప్పుడు దాకా కొనసాగుతాయి?
ఇది 25వ తేదీ నుంచి మొదలవుతాయండి ఇక్కడ నుంచి ట్రైన్స్ ఇవన్నీ కూడా. తర్వాత మార్చి 25 వరకు జరుగుతుంది ఈ కార్యక్రమం.
అంటే రోజుకు ఒకటి వెళ్తాయా స్టేట్ నుంచి?
అంటే వారానికి 3-4 ఉండొచ్చు అండి, వారానికి 3-4. అది ఒక 6-7 రోజుల్లో వాళ్ళు అనౌన్స్ చేస్తారు ఆ టైమింగ్స్ ఇవన్నీ కూడా.
వీళ్ళు టికెట్స్ తీసుకునే వాళ్ళు కానీ కమిటీలు కానీ ఎవరు సంప్రదించాలో ఎక్కడ సంప్రదించాలి?
ఈ కమిటీలు వీళ్ళందరూ కూడా రైల్వే స్టేషన్లోనే బుకింగ్ అవుతుందన్నమాట. రైల్వే స్టేషన్లోనే బుకింగ్ ఉంటుంది. కానీ ఈ యొక్క మన కార్యకర్తలు వీళ్ళందరూ కూడా వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు సులభంగా టికెట్లు అవి పొందడానికి వాళ్ళు సహకరిస్తారు అన్నమాట.
ఆ కార్యకర్తలు ఎవరు? BJP.
భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రతి గ్రామంలో కూడా ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారా వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు ఆ టికెట్లు అవన్నీ ఎట్లా పొందాలా ఇవన్నీ కూడా సహకరిస్తారు.
మీరు ఎలాంటి టీమ్స్ ఏమైనా ఫామ్ చేశారా? ఇంకా ఆ ప్రయత్నంలో ఉన్నారు?
టీమ్స్ ఆల్రెడీ నిన్న స్టేట్ మీటింగ్ జరిగిందండి. అక్కడ ఇవన్నీ ఇంటిమేషన్ ఇచ్చారు, అందరికీ కూడా సందేశం వెళ్ళింది. ప్రతి దగ్గర కూడా ఊర్లో ఉన్నటువంటి కార్యకర్తల్ని ఏ ఏ డిస్టిక్లో ఆ డిస్టిక్ అధ్యక్షుల వారు వాళ్ళు నియామకం చేస్తారు. వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఇవన్నీ జరిగేటట్టుగా చూస్తారు.
రాను పోను ట్రైన్ ఫేరు ఫుడ్ కలిపి ఎంత అవుతుంది?
1170 రూపాయలు ఏమో అవుతుందండి.
అకామిడేషన్
అకామిడేషన్ అక్కడ కొన్ని వందల ఎకరాల్లో టెంట్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందనమాట.
పే చేసుకోవాలి.
అవన్నీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. టెంట్స్, భోజనము ఫ్రీ అని చెప్పి చెప్పారు.
లోకల్ బస్సులకి ఛార్జ్
లోకల్ బస్సులు కూడా ఫ్రీ అన్నట్టుగానే చెప్పారు. నామినల్ ఛార్జెస్ ఏమైనా ఉండొచ్చు
అంటే ప్యాకేజ్ కింద ఇది 437.
టోటల్ ప్యాకేజ్ ఇస్తే ఇంకా బాగుంటుంది.
అదే అది ఇది ప్యాకేజ్ కింద పెట్టి అవన్నీ ఫ్రీ ఇంకా అక్కడ.
బోటింగ్, లాడ్జింగ్ అన్ని అలా అలా
ఫ్రీ అండి. ఇంకా
అక్కడ ఫ్రీ అని.
దీనికి
తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి
భోజనం అన్నీ కూడా
36 అవర్స్ అండి రైలు
ట్రైన్ 20
గోపినాథ్ గారు, ఇప్పుడు అంటే ఓన్లీ అయోధ్య చూపిస్తారా, దారి పొడుగున ఉన్న పుణ్యక్షేత్రాలు చూసే అవకాశం
టైం 36 అవర్స్
ఏం లేదండి, ఓన్లీ అయోధ్య మాత్రమే.
ఉందా?
అయోధ్య మాత్రమే చూసేవాళ్ళే ఈ స్పెషల్ ట్రైన్లో వెళ్ళాలని చెప్పి కూడా చెప్పారు. ఎందువల్ల అంటే వీళ్ళు వస్తే మళ్ళీ కొత్త భక్తులు రావాలి కాబట్టి అవన్నీ పెట్టుకుంటే ఎక్కువ సమయం వాళ్ళు ఉంటే అక్కడ అకామిడేషన్స్కి ఫుడ్కి అన్నీ ప్రాబ్లం అవుతుంది కాబట్టి 16 గంటలే వాళ్ళు అక్కడ ఉండేటట్టుగా వాళ్ళకి టైమింగ్ కూడా ఇచ్చారనమాట. 16 గంటలే ఉండాలి. తర్వాత అక్కడ చలి విపరీతంగా ఉంటుంది కాబట్టి వార్మ్ క్లోత్స్, స్వెటర్లు ఇవన్నీ గట్టిగా ఉండేటివి తీసుకెళ్ళాలని కూడా వాళ్ళు సూచించారు.
ఇప్పుడు మీరు చెప్పేవి స్లీపర్ క్లాస్ అంటే ఏసీ ఉందండి.
స్లీపర్ అండి, అన్నీ స్లీపరే.
అన్నీ.
మరి పాసలు ఉన్న వాళ్ళే రండి అక్కడికి అని మోడీ గారు పిలిపించారు. అందరూ పాసలు.
అందరూ
అది 22వ తారీఖు.
అది 22.
22వ తారీఖు ఓపెనింగ్ రోజు.